ప్రజా సమస్యల పరిష్కారానికి PGRS కార్యక్రమంలో వచ్చిన అర్జీలను సత్వరమే పరిష్కరించాలని కాకినాడ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కేటీ సుధాకర్ అధికారులను ఆదేశించారు. కాకినాడ నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ PGRS కార్యక్రమం ఈ సోమవారం కూడా యథావిధిగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కేటీ సుధాకర్ హాజరై ప్రజల నుండి నేరుగా అర్జీలు స్వీకరించారు. డ్రైనేజీ సమస్యలు, వీధి దీపాలు, అక్రమ నిర్మాణాల తొలగింపు వంటి పలు సమస్యలను ప్రజలు అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. మొత్తం పదకొండు అర్జీలు అందగా వాటిని త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులకు అదనపు కమిషనర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అంతకు ముందు నిర్వహించిన డయల్ your commissioner కార్యక్రమంలో ఇద్దరు పౌరులు ఫోన్ ద్వారా తమ సమస్యలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో S C Venkatrao, health officer doctor Prithvi Charan, A C P Krishnarao, T P R O Shailaja, manager Sitaram తదితర అధికారులు పాల్గొన్నారు.
ఆ, ఈరోజు KakinadaMunicipal కార్పొరేషన్ ద్వారా ప్రజా సమస్యల పరిష్కార వేదిక PGRS అనే కార్యక్రమం మనం ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఆ, ఉదయము డైల్ your commissioner programme తొమ్మిది నుంచి పదిన్నర వరకు, పదిన్నర నుంచి ఇప్పుడు ఒంటి గంట వరకు ఈ యొక్క PGRS కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. అయితే ఉదయము డైల్ your కమిషనర్లో మూడు కంప్లైంట్ రావడం జరిగింది. అది మనకు పబ్లిక్ హెల్త్కి సంబంధించింది ఒకటి, తర్వాత ఇంజనీరింగ్ ఒకటి, తర్వాత ఈ మొక్కలకు సంబంధించి ఏడిహెచ్కి సంబంధించి ఒకటి రావడం జరిగింది. ఆ దాంట్లో ప్రధానంగా చెప్పాలంటే ఉదయం డైల్ your కమిషన్లో వచ్చింది శానిటేషన్ ప్రాబ్లం ఉందని ఒక ఏరియాలో రాబడింది. అదేవిధంగా ట్యాపు వర్క్ చేయట్లేదని ఒకటి రాబడింది. అదేవిధంగా మొక్కలు ఆ చెట్లు వలన కొంచెం ప్రమాదకరంగా ఉన్నాయి, ఆ చెట్లు కొట్టించాలనేది ఒకటి రావడం జరిగింది. అయితే పీజీఆర్ఎస్లో వచ్చిన కంప్లైంట్ తీసుకున్నట్లయితే ఇప్పటికీ మొత్తం తొమ్మిది కంప్లైంట్లు వచ్చినాయి. తొమ్మిదిలో మూడు ఇంజనీరింగ్ సంబంధించి, నాలుగు టౌన్ ప్లానింగ్కి సంబంధించి, ఒకటి హౌసింగ్ సంబంధించి, ఒకటి రెవెన్యూ సంబంధించి రాబడినాయి. వీటిలో మోస్ట్ ఆఫ్ the ఇంజనీరింగ్కి సంబంధించి వచ్చినవి ఏంటంటే ఇప్పుడు వాటర్ ట్యాక్స్ ఎక్కువ వచ్చిందని, అంటే ట్యాప్ ఇచ్చిన తర్వాత ఉమ్, కొంచెం గ్యాప్లో ఎక్కువ వాటర్ ఛార్జెస్ పడినాయి అని చెప్పేసి అది ఒకటి రాబడింది. తర్వాత ఆ, డ్రైనేజీ సమస్య, అంటే డ్రైను కట్టాలని ఒకటి, ఆ తర్వాత ఫుట్పాత్ ఏర్పాటు చేయాలనేది ఒకటి కంప్లైంట్లు రావడం జరిగింది PGRS కింద. టౌన్ ప్లానింగ్ సంబంధించి ఎంక్రోచ్మెంట్స్ రిమూవల్ గురించి, తర్వాత బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ గురించి రావడం జరిగింది. అదేవిధంగా హౌసింగ్కి సంబంధించి వాళ్ళు హౌసింగ్ హౌస్ కోసం అని చెప్పేసి ముప్పై ఐదు వేలు వాళ్ళు కట్టుకున్నారు. అవి హౌస్ శాంక్షన్ చేయలేదు కాబట్టి అది రిఫండ్ కావాలని అది ఒకటి అడిగారు. రెవెన్యూకి సంబంధించి టైటిల్ ట్రాన్స్ఫరు అది డిలే అయింది మాకు, అది చేయించమని, అది కొంచెం సర్వర్ ఇష్యూ పెండింగ్ ఉండటం వల్ల అది చేయలేదన్న తెలుసుకోవడం జరిగింది. అది చేయించడానికి రాబడినాయి. ఈ రీతిగా మనకు తొమ్మిది కంప్లైంట్లు PGRS కింద ఇప్పటి వరకు రావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వం వారి యొక్క ముఖ్య ఉద్దేశము, మన జిల్లా కలెక్టర్ వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల నుంచి ఈ గ్రీవియన్స్ తీసుకునే పద్ధతుల్లో వాట్సాప్ గవర్నెన్స్ అనేది కూడా మనం తీసుకురావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా పురమిత్ర అనేది ఒక యాప్ కూడా మన పురపాలక నగరపాలక సంస్థ ద్వారా ఒక యాప్ కూడా పెట్టడం జరిగింది, పురమిత్ర అనే యాప్. ఈ యాప్ని మనం గూగుల్ ప్లే స్టోర్లో పురమిత్ర అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీరు మీ యొక్క సెల్ నెంబర్తో రిజిస్టర్ అయితే కనుక మీకు సర్వీసెస్తో పాటుగా మన నగరపాలక సంస్థ ద్వారా ఇచ్చే సర్వీసులన్నీ దాంట్లో మీరు పొందడంతో పాటుగా మీ సమస్య ఏదైనా దాంట్లో మీరు నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పీజీఆర్ఎస్లో ఇక్కడికి వచ్చే పని లేకుండా పురమిత్ర యాప్ను కనుక మీరు ఉపయోగించుకుంటే డోర్ స్టెప్లోనే మీకు మీ గ్రీవియన్స్ చెప్పడానికి, అదేవిధంగా మేము ఇమీడియట్గా ఫార్టీ ఎయిట్ అవర్స్లో అది రెక్టిఫై చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి పీజీఆర్ఎస్తో పాటుగా మీరు పురమిత్రాన్ని కూడా ఉపయోగించుకున్నట్లయితే మీకు మన నగరపాలక సంస్థ ద్వారా విరివిగా మీకు సేవలు అందటానికి అవకాశం ఉంది. అదేవిధంగా మన సిబ్బంది అందరం మేమందరం కూడా మీకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని మన మీడియా పూర్వకంగా తెలియజేస్తాము.